నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. మనం చిట్ట చివరి వీడియోకి వచ్చేసాము. ఉగాది ఫలితాలు అనేవి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యమైన గ్రహాలు గురువు, శని, రాహుకేతువులు ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, వాటి సంచారం ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ వాటి సంచారం అనేది జరుగుతుంది, వాటి ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మనం మేషం నుంచి మీనం వరకు ఒక పన్నెండు వీడియోలు చేసుకున్నట్టయితే వీలుగా ఉంటుంది, ఏ రాశి వారికి ఆ రాశి వారికి అన్నట్టుగా ఈసారి చేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనం వారి వారి ఇక్కడ ఏ ఏ నక్షత్రాలు వారు వస్తారు, అలాగే ఏ ఏ నక్షత్రాల వారు వారికి ప్రభావం ఫలితం అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పూర్వాభాద్ర నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిట్ట చివరిది అయిన రేవతి నక్షత్రం నాలుగు పాదాల వారు ఈ రాశిలోనికి వస్తారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సంచారం ఈ రాశి వారికి గురువు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశి యందు, అనంతరం తృతీయ స్థానమగు వృషభ రాశి యందు తామ్రమూర్తిగా సంచరిస్తారు. శని ఈ సంవత్సరం అంతా ద్వాదశ స్థానమగు కుంభరాశి యందు లోహమూర్తిగా సంచారం. రాహు జన్మస్థానమందు మీనరాశి యందు సువర్ణమూర్తిగా సంచారం. కేతువు సప్తమ స్థానమగు కన్యారాశి యందు తామ్రమూర్తిగా సంచారం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వీరికి కూడా మే ఒకటవ తారీఖు వరకు ఏదైతే వీరికి బలం కాస్త గురుబలం ఉన్నదో అది కాస్త తగ్గుతోంది. అలాగే గత సంవత్సరం మనం అనుకున్నట్టు రాహు పదకొండులో ఉన్నారు, కొంత పర్వాలేదు అనుకున్నాం, అది ఇప్పుడు జన్మ పన్నెండులో ఉన్నారు, పర్వాలేదు అనుకున్నాం, అది వీరికి ఇప్పుడు జన్మంలోకి రావటం వల్ల కొంత ఇబ్బందికరమైన అంశం. అలాగే కేతువు కూడా సప్తమ స్థానంలో కొంత ఇబ్బందికరమైన అంశంగానే. శని ఎలాగో వీరికి ఏలినాటి శని అనేది మొదలైంది, సంవత్సరంన్నర ఫలితం అనేది ఆల్రెడీ జరిగిపోయింది. కాబట్టి మరి ఒక ఆరు సంవత్సరాలు వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎంతైనా సరే జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళకూడదు. అలాగే ఆచితూచి వ్యవహరించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం, ఇంట్లో వారితో కూడా జాగ్రత్తగా ఉండటం, నిత్యం ఏదైనా దేవతారాధన. ఎందువల్ల అంటే మనకి ఈ సంవత్సరం కొంత చూసుకున్నట్టయితే రమారమి అన్ని గ్రహాలు కూడా రాహుకేతువులు ఎప్పుడూ మనకి వ్యతిరేక దిశలోనే అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. గురువు కాస్త వక్రించటం, అక్టోబర్ తర్వాత శని భగవానుడు కూడా వక్రించటం అంటే కాస్త మనకి రమారమి మిశ్రమంగానే ఉంటుంది అన్ని గ్రహాలకి కూడా. కాబట్టి ఇక్కడ ఏ రాశికి అంత బ్రహ్మాండంగా ఉంటుందని లేదా ఏ రాశికి కొంత అధమంగా ఉంటుంది అని ఇక్కడ చెప్పేది లేదు. కాబట్టి కాస్త గురుబలాన్ని మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది కాబట్టి చికాకులు చిక్కులు ఉన్నప్పటికీ, ఏలినాడి శని నడుస్తున్నప్పటికీ మీ మహర్దశ అనేది మీకు అత్యంత అనుకూలమైన అనుకూలంగా ఉందా లేదా, ఏ మహర్దశానాథుడు మీకు నడుస్తున్నాడు. ఎందుకంటే ముఖ్యంగా మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రహం మీకు అనుకూలంగా ఉందా లేదా, యోగకారకులా కాదా, లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు అయితే మీకు కొంత ఉపశమనం అనేది తగ్గుతుంది. కేంద్రాల్లో ఉన్న గ్రహదశలు అయితే కొంత పర్వాలేదు. అలాగే మీకు తారాబలం చూసుకుని మంచి దశల్లో అయితే కనుక కొంత పర్వాలేదు అని అనుకుంటాం. అలాగే కొంత చూసుకుంటే శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వారికి కూడా కొంత ఇబ్బంది అనేది తక్కువ ఉంటుంది అని, అలాగే మకర కుంభ రాశులకి లగ్నాలకి కూడా కొంత తక్కువ ఉంటుందని శని ప్రభావం మనకి చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. మిత్రరాశులైన వృషభ తులరాశులకి, మిథున కన్య రాశులకి కూడా కొంత శని ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ నాలుగు గ్రహాల ఫలితాలని మనం బేరేజు వేసుకుని ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది అని మనం చెప్పదగ్గ సూచన. కాబట్టి అన్ని విషయాలు కూడా కొంత లేటుగా అవటము, ఆటంకాలు మొదలు ఆటంకాలతోనే మొదలవుతుంది. కొంత ఆలస్యంగా వీరి వీరికి ఆ పనులు అనేవి జరగటం అనేవి జరుగుతుంది. చేయు కృషి అందు అభివృద్ధి తక్కువగా ఉంటుంది. మనం ఒక పది రూపాయలు కష్టపడ్డాము అంటే ఆ పది రూపాయలు శ్రమ మనం పడడానికి మనకి ప్రతిఫలం రాదు. నాలుగు ఐదు రూపాయలు మాత్రమే మనకి రావటం అనేది జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా ఆశించినంత ఫలితం అనేది ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చుల రూపంలోనే అది ఆవిరైపోతూ ఉంటుంది. దాచుకోవటం అనేది ఇక్కడ వీరికి ఉండదు. ఏదో ఒక అనుకోని ఖర్చు అనేది వచ్చి మీద పడుతూ ఉంటుంది. కాకపోతే ఆ సమయానికి కొంత మీకు డబ్బులు అనేవి అందుబాటులో ఉంటాయి. మీకు పది రూపాయలు ఖర్చు వస్తుంది అంటే ఏదో రకంగా ఇంట్లో వారో, తెలిసిన వాళ్ళు, బంధుమిత్రులో, స్నేహితులో ఇలా ఎవరో ఒకరు రావటం, ఆ నాలుగైదు రూపాయలు అనేది మీకు అందించడం అనేది జరుగుతుంది. మీ దగ్గర రెండు మూడు రూపాయలతో ఆ పని అనేది బయటపడతారు. కాబట్టి ఏదైనా కొంత చికాకులు, కష్టాలు, ఉద్యోగరీత్యా అధికారుల వలన ఇబ్బంది, అలాగే కోర్టు వ్యవహారాల్లో కూడా వీరికి కొంత ఇబ్బంది, ఎప్పటి నుంచో ఉన్న కేసులు కూడా వీరికి వ్యతిరేకంగా రావటం లేదా కొత్త కేసులు అనేవి వీరి మీదకి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి నమ్మిన వారి వలన మోసపోవటము, ఎంత మంచిగా వ్యవహరించినా కూడా మనకి కొన్ని చికాకులు, చిక్కులు, పేచీలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే స్త్రీమూలక కలహాలు, స్నేహ బంధుజన విరోధాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంత జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. స్త్రీలు కానీ మీకు స్నేహితులుగా ఉన్నట్టయితే, బిజినెస్లో పార్ట్నర్స్గా ఉన్నట్టయితే వారితో కొంత జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. వారి వల్ల మీ ఇంట్లో కలహాలు అనేవి రావటం అనేది జరుగుతుంది. వారు మనకి చుట్టాలే అయి ఉండొచ్చు, తెలిసిన వారే అయి ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, ఎప్పటి నుంచో పరిచయం ఉండొచ్చు. కానీ ఒక్క మాటతోనో లేకపోతే ఒక్క విషయంలోనో మీకు ఎక్కడో ఒక్కడ పొరపచ్చాలు వచ్చేస్తాయి, అంటే తేడా వస్తుంది, కమ్యూనికేషన్ ప్రాబ్లం అంటాం. అంటే మాట సరిగా చెప్పలేకపోవటం, లేదా అర్థం చేసుకోలేకపోవటం, లేదా వారి మధ్యన ఉన్న సాన్నిధ్యానికి సన్నిహితం ఉంటుంది కదా, ఆ సాన్నిహిత్యం వల్ల ఒక మాట ఎక్కువ మాట్లాడచ్చు లేదా ఒక మాట తక్కువ మాట్లాడచ్చు, దానివల్ల కూడా మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ కొంత జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరము. ప్రత్యేకించి మీకు దీర్ఘకాలిక రోగాలు ఉన్నట్టయితే వాటిని తప్పకుండా పరీక్షించుకుని వాటికి మందులు అనేవి తీసుకోవటం, అలాగే కొంత శాంతి పరిహారాలు కూడా చేసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. గురు, శని, రాహుకేతువులకు కూడా ఎంతైనా పరిహారం చేసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. తరువాత చూసుకున్నట్టయితే వాహనాల్లో వెళ్ళేటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన ఒక ఒక అవసరం అనేది ఎంతైనా ఉన్నది. ఏలినాటి శని వల్ల కాస్త వెళ్తున్నప్పుడు మనకి ప్రయాణాల్లో చికాకులు ఉంటాయి. ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. సొంత వాహనాల్లో వెళ్ళటం కంటే కాస్త బస్సుల్లో, ట్రైన్లో ఇలాంటి వాటిల్లో వెళ్ళటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన ఈ సంవత్సరం అంతా కూడా. ఎందుకంటే గురుబలం కాస్త తగ్గుతోంది, ఏలినాటి శని ప్రారంభమైంది, రాహుకేతువుల ప్రభావం కూడా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంతవరకు ఎంత ఆధ్యాత్మిక ధోరణిలో ఉంటే అంత మంచిది. కాబట్టి నిత్యము నవగ్రహ శ్లోక పారాయణాలు, అలాగే దత్తాత్రేయ దక్షిణామూర్తి వారి స్తోత్రాలు, అలాగే శని భగవానుడికి కాస్త శనివారం తైలాభిషేకం చేసుకోవటం, రాహుకేతువులకి వారి వారి స్తోత్రాలు చదువుకోవటం, మంగళవారం కాస్త రాహుకాల దీపాలు, అలాగే మనం కేతుగ్రహ ప్రభావం తగ్గించుకోవడానికి కాస్త గణేష్కి ఆరాధన చేసుకోవటం, గణపతి ఆరాధన, కాస్త గరికతో స్వామివారికి ఆరాధన చేసుకోవటం, అలాగే కాస్త ఉండ్రాళ్ళ నైవేద్యం అనేది చెప్పదగ్గ సూచన. విద్యార్థులు అతి కష్టం మీద కానీ వీరు పాస్ అవటం అనేది జరగట జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్ద చదువులకి వెళ్ళటం కూడా వీరికి ఆటంకంగానే ఉంటుందని చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన వేధింపులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ కూడా అవుతాయి. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తోంది కాబట్టి ఉన్న చోట ఉండనివారు ఇంటికి దూరంగా ఉండవలసి వస్తుంది. కాబట్టి వీరు అనుకోని ప్రమోషన్ల వల్ల కానివ్వండి, లేదా కొంత డిస్టర్బెన్స్ ఏదైనా ఉద్యోగంలో వీరికి అనుకూలత లేకపోయినా కొంత అధికారుల ఒత్తిడి వల్ల వేరే ప్రదేశానికి వీరు వెళ్ళవలసి ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు కూడా పంటలు అంత ఆశించినంతగా ఉండవు. పెట్టుబడులు చూసి పెట్టుకోవటం అనేది మంచిది. మొదటి పంట వరకు మొదటి పంట వరకు కొంత పర్వాలేదు, కానీ రెండో పంట వీరికి జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూ సూచన. వ్యాపారస్తులకు కూడా క్రయ విక్రయాలు మొదట్లో కాస్త బాగున్నా కూడా తర్వాత తర్వాత ఇబ్బందిగా ఉండే అవకాశం అనేది వీరికి సూచిస్తుంది.
జాయింట్ వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నట్టయితే వారు విడిపోవటం అనేది సూచిస్తోంది. కాబట్టి కొత్తగా ఎవరు జాయింట్ వ్యాపారాల్లోకి వెళ్ళవద్దని చెప్పదగ్గ సూచన. క్రీడాకారులు, కళాకారులు, టీవీ నటీనట వర్గము, గాయకులు ఇలాంటి వారికి కూడా కష్టపడినా కూడా ప్రోత్సాహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అన్నిటా కొంత శ్రమకు తగ్గ ఫలితం అనేది ఉండదు. కాంట్రాక్టుదారులకు కూడా అంత లాభదాయకంగా ఉండదు. బిల్లులు అనేవి వీరికి రాకపోవటం, మధ్యలోనే ఆగిపోవటం, పనులు అనే ఒత్తిడి వల్ల వీరికి సకాలంలో కంప్లీట్ కాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా కొత్త కొత్త సమస్యలు వస్తాయి. వీరు అవినీతి ఆరోపణలు, కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జైలుకు వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. ఆల్రెడీ ఉన్నవారికి కేసుల్లో శిక్ష పడే అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతోంది. కాబట్టి ఎంతైనా జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. గురు, శని, రాహుకేతువులకి జపదానములు చేసుకోవటం, ఆ స్తోత్రాలు చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ పరిహారం. ప్రతి నిత్యము శివారాధన లేదా ప్రతి నెలకి ఒకసారైనా కూడా ఈశ్వర అభిషేకం, శివాభిషేకం చేసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారి స్త్రీలకు కూడా వివాహ సంబంధాలు దగ్గర దాకా వచ్చి దూరం అవటం, ఆలస్యం అవటం, అలాగే ఇంట్లో కలహాలు, భార్యాభర్తల మధ్య చికాకులు, చిక్కులు, సంతానలేమి, సంతానం ఉన్నట్టయితే వారితో కొంత ఇబ్బందులు, వారు దూరంగా ఉండటము, ఈ రకమైన అన్ని ఇబ్బందులు కూడా వీరికి ఉంటూ ఉంటుంది. అనవసరమైన ధన వ్యయము, కాస్త అనారోగ్యం అనేది మనం ముందుగానే చెప్పుకున్నాం. ఆరోగ్యపరమైన అంశాలు కూడా వీరికి ఇబ్బంది పెడతాయి కాబట్టి కొంత చూసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. కొంత భార్యాభర్తలు విడిపోవటం కానివ్వండి, కొంత దూరంగా ఉండటం కానీ జరగటం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ప్రమోషన్లు అనేవి కూడా కొంత ఇబ్బందిగానే ఉంటుంది, అంతగా కలిసి రాదు. ఈ సంవత్సరం కొంత ఎంతైనా జాగ్రత్తగా ఉండమని చెప్పదగ్గ సూచన. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు కనకపుష్యరాగము, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు మయూరి నీలము, అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు జాతి పచ్చ ధరించినట్టయితే వారికి మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశివారు కనక పుష్యరాగం ధరించినట్టయితే కాస్త గురుబలం వస్తుంది. అలాగే గురువార నియమాలు పాటించి శనగలు కాస్త దక్షిణామూర్తి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి నైవేద్యం పెట్టి జనాలకి పంచటము, అలాగే శనివార నియమం శివునికి అభిషేకం చేసుకోవటం, శనేశ్వరికి తైలాభిషేకము, కాస్త నడక ఎంత నడిస్తే వీరు అంత మంచిది. అనాథలకు సహాయం చేయటము, చేపలకు ఆహారంగా పెట్టడం, కాకులకు కాకులు ఉంటాయి కదా, కాకులకి కాస్త ఆహారంగా పెట్టడము, ఇదంతా కూడా వీరికి మంచి జరుగుతుంది, చెప్పదగ్గ సూచన. అలాగే రాహుకేతువులకు కూడా దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, గణపతి ఆరాధన చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు జాగ్రత్తగా ఉండమని మరొకసారి చెబుతూ చిన్న చిన్న పనులు స్టార్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కానీ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు కూడా చేయటం అనేది మంచిది కాదు. కాస్త గురువు వక్ర మార్గం, శని వక్ర మార్గం వల్ల కొంత అనుకూల పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అప్పుడు మనం కాస్త ముందుకు వెళ్ళి ఏదైనా ఛాన్స్ దొరికినప్పుడు ముందుకు వెళ్ళటం అనేది చెప్పదగ్గ సూచన. వీడియో మీద మీకు సందేహాలు ఉన్నట్టయితే మీకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే రాశివారు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వ్యక్తిగత జాతకాలు పరిశీలించుకోవాల్సినట్టయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించవచ్చు. వ్యక్తిగత జాతకాలు చూసుకోవటానికి మీరు నేను మినిమం కన్సల్టేషన్ తీసుకుంటాను. దాన్ని బట్టి మీరు వ్యక్తిగత జాతకాలు అనేవి పరీక్షించుకోవచ్చు. వాస్తుపరమైన అంశాలు కానీ జ్యోతిష్యపరమైన అంశాలు కానీ మీరు తెలుసుకోవచ్చు. వ్యక్తిగతంగా నా వాట్సాప్ నెంబర్కి మీరు మీ డీటెయిల్స్ పంపించి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల అందరికీ బాగుండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.